మొత్తానికి 2024 ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? దేశ ప్రధాని ఎవరు కాబోతున్నారు? ఎన్డీఏ కూటమి అభ్యర్థి ప్రధాని కాబోతున్నారా, లేక ఇండియా కూటమి అభ్యర్థి ప్రధాని కాబోతున్నారా? బీజేపీకి రాబోతున్నటువంటి సంఖ్య ఎంత? బీజేపీ ఇండివిజువల్గా గవర్నమెంట్ ఫామ్ చేస్తుందా, లేక ఎన్డీఏ కూటమితో కలిసి బీజేపీ ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తుందా? కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమితో కలిసి మాత్రమే ప్రభుత్వాన్ని ఫామ్ చేసే పరిస్థితి కనపడుతోంది. కానీ నరేంద్ర మోదీ స్వయంగా 400 స్థానాలు పార్లమెంటు స్థానాలు కైవసం చేసుకుంటామని పదే పదే చెప్పినప్పటికీ ఈసారి భారతీయ జనతా పార్టీకి సంఖ్య చాలా తగ్గుతూ ఉంది. ఇండివిజువల్గా ప్రభుత్వాన్ని ఫామ్ చేసే పరిస్థితి కనపడటం లేదు అనేటువంటి అంచనాలు కనపడుతూ ఉన్నాయి. ఈ రకంగా చూస్తే అంటే ప్రధానంగా ఈ అంచనాలని గమనించాలి అంటే ఈ ఎగ్జిట్ పోల్స్ లాంటి సత్తా మార్కెట్ అంటే బెట్టింగ్ మార్కెట్ ముంబై వేదికగా భారతదేశం మొత్తం కూడా ఈ మార్కెట్ ప్రభావం ఉంటుంది. ఈ బెట్టింగ్ మార్కెట్ని సత్తా మార్కెట్ ప్రతి రాష్ట్రంలో కూడా ఒక సెంటర్ వేదికగా ఈ బెట్టింగ్ మార్కెట్టు, ఈ సత్తా మార్కెట్టు వాళ్ళు అక్కడ ఉన్నటువంటి అన్ని అంచనాలని క్రోడీకరించి వీటిని ఎవరైతే వాళ్ళు నెట్లో పెడతారు, అక్కడి నుంచి సోషల్ మీడియాలో పెడతారు, అక్కడి నుంచి అనేక గ్రూప్స్ ద్వారా ఈ బెట్టింగ్కి వాళ్ళు పాల్పడుతూ ఉంటారు. ఈ సత్తా మార్కెట్ ఇచ్చినటువంటి రిజల్ట్స్ చూస్తే చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ ఇండివిజువల్గా ప్రభుత్వాన్ని ఫామ్ చేసే పరిస్థితి చాలా 50-50 ఛాన్సెస్గా కనపడుతూ ఉంది. ఈ రకంగా అంటే ఈ సత్తా మార్కెట్ ఇచ్చినటువంటి అంశాలు చూసే ముందు అసలు గతంలో భారతీయ జనతా పార్టీ 2014లో గెలిచినప్పుడు ఎన్ని సీట్లతో గెలిచింది, 2019లో ఎన్ని సీట్లతో గెలిచింది అనేది ఒక అంశం చూసినప్పుడు 2014లో 282 స్థానాలని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంది. మరి 2019లో 303 స్థానాలని కైవసం చేసుకుంది. ఈసారి 380 సీట్లని కైవసం చేసుకుంటా ఉన్నారు. కానీ ప్రస్తుతం భారతీయ జనతా పార్టీకి 209 నుంచి 260 స్థానాలు మాత్రమే వచ్చే అవకాశం ఉంది అని ఇప్పుడు ఎవరైతే సత్తా మార్కెట్ వెల్లడిస్తూ ఉంది. అంటే దాదాపు 209 నుంచి 260 స్థానాలు అని అంటే గతంలో 303 స్థానాలు వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ఈసారి దాదాపు 43 నుంచి 96 స్థానాలు కోల్పోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే 209 నుంచి 260 స్థానాలు, 209 అంటే 303 స్థానాలు వచ్చినటువంటిది, కానీ 209 స్థానాలు పడిపోతే 96 స్థానాలు పడిపోయేటువంటి అవకాశం ఉంది. ఇక అదేవిధంగా 260కి వచ్చినా కానీ దాదాపు 43 స్థానాలు కోల్పోయేటువంటి అవకాశం ఉంది. అంటే ఓవరాల్గా ఇండివిజువల్గా అంటే మ్యాజిక్ ఫిగర్ 272 స్థానాల మ్యాజిక్ ఫిగర్తో ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి మ్యాజిక్ ఫిగర్కి ఇంకా 12 స్థానాలు తక్కువగా ఉన్నాయి. మరి ఆ 12 స్థానాలు ఇప్పుడు ఎవరైతే ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా ఉన్నటువంటి వారితో కలిపి ప్రభుత్వాన్ని పూర్తిగా ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఏం జరగబోతుంది? సత్తా మార్కెట్ ఏం చెప్తుంది? బెట్టింగ్ మార్కెట్ ఏం చెప్తుంది? ముంబై మార్కెట్ ఏం చెప్తుంది? రాజస్థాన్ మార్కెట్ ఏం చెప్తుంది? గుజరాత్ మార్కెట్ ఏం చెప్తుంది? ఆంధ్ర మార్కెట్ ఏం చెప్తుంది? Hyderabad మార్కెట్ ఏం చెప్తుంది? కేరళ మార్కెట్ ఏం చెప్తుంది? ఢిల్లీ మార్కెట్ ఏం చెప్తుంది అనేటువంటి అంశాలను మనం పరిశీలించినప్పుడు సత్తా మార్కెట్ అంశాలను పరిశీలిస్తే కొంత ఆశ్చర్యకరమైనటువంటి రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. ఒక్కసారి మనం సత్తా మార్కెట్లో కనుక మనం చూసినట్లయితే ఎవరైతే పటోడి సత్తా బజార్ అంటే ఇవన్నీ అక్కడ చాలా కీలకమైనటువంటి ఇదంతా ఒక నెంబర్ గేమ్. ఈ నెంబర్ గేమ్ కూడా చాలా డిఫరెంట్గా వాళ్ళు విశ్లేషణ చేస్తారు, చాలా క్యాలిక్యులేటెడ్గా గేమ్ చేస్తారు. ఆ గేమ్లోంచి మనం కొంచెం క్లియర్గా తీసినట్లయితే పటోడి సత్తా బజార్కి 253 స్థానాలు ఎన్డీఏకి వస్తాయి. అంటే బీజేపీకి 209 స్థానాలే వస్తాయి. అంటే ప్రభుత్వాన్ని ఫామ్ చేసే పరిస్థితి కూడా చాలా తక్కువగా ఉంటుంది. మరి ఇండియాకి కూడా 246 స్థానాలు వస్తాయి కూటమికి, ఈ కాంగ్రెస్కు 117 స్థానాలు వస్తాయని చెప్పని వాళ్ళు వెల్లడించారు. అంటే భారతీయ జనతా పార్టీకి గతంలో 303 స్థానాలు వస్తే వీరు 209 స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పారు. కాంగ్రెస్ పార్టీకి 53 స్థానాలు గతంలో 2019లో వస్తే ఈసారి 2017 స్థానాలు వచ్చేటువంటి అవకాశం ఉందనేటువంటి అంశాన్ని వాళ్ళు వెల్లడించారు. ఇక పఠాన్పూర్ సత్తా బజార్ చూసినట్లయితే పఠాన్పూర్ సత్తా బజార్లో 247 స్థానాలు ఉంటాయి. 247 స్థానాలు ఎన్డీఏ కూటమికి, 216 స్థానాలు భారతీయ జనతా పార్టీకి, ఇండియా కూటమికి 225, అదేవిధంగా కాంగ్రెస్కు 217 స్థానాలు వచ్చే అవకాశం ఉంది. ఇక మనం మూడో అంశం చూసినట్లయితే కర్ణాటక సత్తా బజార్ చూసినట్లయితే 263 స్థానాలు ఎన్డీఏకి వస్తాయని, 235 స్థానాలు భారతీయ జనతా పార్టీకి వస్తాయని, 231 స్థానాలు ఇండియా కూటమికి వస్తాయని, కాంగ్రెస్కి 108 స్థానాలు వస్తాయని వాళ్ళు వెల్లడించారు. ఇక బొహ్రీ సత్తా బజార్ చూసినప్పుడు 255 స్థానాలు ఎన్డీఏ కూటమికి, 223 స్థానాలు భారతీయ జనతా పార్టీకి, 230 స్థానాలు ఇండియా కూటమికి, 120 స్థానాలు కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం ఉందన్నారు. ఇక కోల్కతా సత్తా బజార్ చూసినప్పుడు 261 స్థానాలు ఎన్డీఏకి, 218 స్థానాలు భారతీయ జనతా పార్టీకి, 237 స్థానాలు ఇండియా కూటమికి, అదేవిధంగా కాంగ్రెస్కి 121 స్థానాలు వచ్చే అవకాశం ఉందన్నారు. ఇక ఇండోర్ సరాఫా అంటే ఇదొక ఇండోర్ సత్తా బజార్ చూసినప్పుడు 283 ఎన్డీఏకి, 260 భారతీయ జనతా పార్టీకి, 180 ఇండియా కూటమికి, 94 కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉందన్నారు. ఇక అహ్మదాబాద్ చౌక్ బజార్ చూసినప్పుడు 270 స్థానాలు వారికి వచ్చే అవకాశం ఉందని, 241 భారతీయ జనతా పార్టీకి, 193 ఇండియా కూటమికి, 104 కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం ఉందని. ఇక సూరత్ సత్తా బజార్ చూసినప్పుడు 282 ఎన్డీఏ కూటమికి, 247 భారతీయ జనతా పార్టీకి, 186 ఇండియా కూటమికి, 96 కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం ఉందన్నారు. అంటే 272 స్థానాలు పూర్తి స్థాయి మ్యాజిక్ ఫిగర్ ఇండియా కూటమికి రావటం అనేటువంటి దాని విషయంలో కూడా ఇండోర్, అదేవిధంగా అహ్మదాబాద్ వీళ్ళిద్దరు మాత్రమే, ఇండోర్ మాత్రమే ఇవ్వటం జరిగింది. ఈ రకంగా చూసినప్పుడు చాలా టఫ్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇండియా కూటమి వర్సెస్ ఎన్డీఏ వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి చాలా టఫ్ గేమ్గా కనిపిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ గతంలో 53 స్థానాలు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈసారి డబల్ అంటే 110 స్థానాలు లేదా 108 స్థానాలు డబల్ అంటే 50% ఎక్సెస్ పెరుగుతుంది. అంటే దాదాపు 50 స్థానాలు పైన వారు గెలుపొందేటువంటి అవకాశం ఉంది. 303 స్థానాలు వచ్చినటువంటి గతంలో భారతీయ జనతా పార్టీ ఈసారి 43 నుంచి 96 స్థానాలు తగ్గే అవకాశం ఉందని కూడా వాళ్ళు వెల్లడించారు. అంటే గవర్నమెంట్ ఏర్పడటం అనేటువంటిది ఈసారి చాలా నెక్ అండ్ నెక్గా కనిపిస్తూ ఉంది. చాలా టఫ్ సిచ్యువేషన్లో ఉంది. మొత్తం 6 దశలుగా జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఇప్పటికే 5 దశలు ఎన్నికలు పూర్తయ్యాయి. 5 దశల్లో ఫస్ట్ అంటే దాదాపు మొదటి దశకు ముందు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ 400 స్థానాలు కైవసం చేసుకుంటుంది, 380 స్థానాలు వస్తుందని చెప్పని అందరూ భావించారు. కానీ 3 దశల ఎన్నికల పోలింగ్ పూర్తయిన తర్వాత గమనించినప్పుడు కొంత దీని ప్రభావం కొంత వేరుగా ఉంది అనేటువంటి అంచనాలు గమనిస్తూ కొంత తక్కువగా ఉంది, భారతీయ జనతా పార్టీ కొంత గ్రాఫ్ ఎందుకనో తగ్గుతూ ఉందనేటువంటి ఒక అంచనాలు ఒక చర్చలో జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక క్రమేపీ ఈ జరిగినటువంటి 4, 5, 2 దఫాలుగా జరిగినటువంటి ఎన్నికల్లో కూడా కొంత మరింత ప్రభావం భారతీయ జనతా పార్టీకి స్థానాలు తగ్గే ప్రభావం ఉందనేటువంటిది చాలా కీ రోల్గా కనిపిస్తూ ఉంది. అంటే సత్తా బజారుకు సంబంధించి వాళ్ళ అంచనాలను మనం గమనించినప్పుడు సత్తా బజార్ అంచనాలు ఈ రకంగా ఉన్నాయి అని అంటే ఖచ్చితంగా వీటి ప్రభావం రాబోయేటువంటి ఈ ఫలితాలు దగ్గర దగ్గరగా ఈ విధంగా ఉండే అవకాశం ఉంది. అంటే 272 స్థానాలు ఇటు భారతీయ జనతా పార్టీ కూటమికి రావట్లేదు, అట్లాగే ఇండియా కూటమికి, కాంగ్రెస్ పార్టీతో కూడినటువంటి ఇండియా కూటమికి రావట్లేదు. దాదాపు ఇద్దరికి కూడా 20-30 స్థానాలు లేదా 40-50 స్థానాల మధ్య వాళ్ళిద్దరూ టఫ్ ఫైట్ నడుస్తూ ఉంది. మరి 4వ తారీఖు ఉదయం ఆ ఫలితాలను గమనిస్తే మరింత స్పష్టత వస్తుంది. 4వ తారీఖు 11 గంటలకల్లా దాని మీద ఒక క్లారిటీ, క్లియర్ రిపోర్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది. మొత్తానికి సత్తా బజార్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ మాత్రం చాలా సంచలనంగా మారుతూ ఉన్నాయి. మొత్తం ఎక్కడ పట్టినా దేశ రాజకీయాల్లో ఎక్కడ ఎక్కడ దీని మీద చర్చ జరిగినా కానీ ఇటువంటి అంశాలు, ఇటువంటి అభిప్రాయాలు కనపడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీకి మాత్రం 108 నుంచి 128 స్థానాలు అంటే వచ్చే అవకాశం ఉందని చెప్పని కూడా వాళ్ళు వెల్లడించారు. 2014లో కాంగ్రెస్ పార్టీకి 44 స్థానాలు వచ్చినాయి. 2019లో 52 స్థానాలు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. ఈసారి 108 నుంచి 128 స్థానాలు వచ్చే అవకాశం ఉందని చెప్పిన వారు వెల్లడించడం జరిగింది.
అంటే సత్తా బజార్ మార్కెట్ లేదా ఈ పరిణామాలను గమనించినప్పుడు ఖచ్చితంగా రేపు ఆంధ్రప్రదేశ్లో వచ్చేటువంటి రిజల్ట్స్, ఎన్నికల రిజల్ట్స్ ప్రభావం చాలా క్రియాశీలకంగా మారబోతుంది. 2024లో భారతదేశ ప్రధాని కాబోయేటువంటి అంశం విషయంలో ఎన్డీఏ కూటమి యొక్క ప్రభావం ఎక్కువ స్థానాలు కలిగినటువంటి, ఎక్కువ స్థానాలు గెలుపొందే అవకాశం ఉన్నటువంటి కూటమి యొక్క ప్రభావం ఖచ్చితంగా రేపు దేశ రాజకీయాల్లో ఉండబోతుందనేటువంటి సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రకమైనటువంటి ఫలితాలు కనుక అంటే 272 మ్యాజిక్ ఫిగర్ దాటితే కనుక భారతీయ జనతా పార్టీ ఇండివిజువల్గా ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తుంది. 200 వాళ్ళు ఇచ్చినట్లుగా కనుక 209 నుంచి దాదాపు 260 స్థానాల వరకు కనుక మనం గమనించినప్పుడు ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ ఇండివిజువల్గా ఫామ్ చేసే పరిస్థితి కూడా కనపడటం లేదు అనేటువంటిది మాత్రం ఇప్పుడు చాలా మ్యాజిక్ ఇది కనపడుతుంది. మరి అటువంటి పరిస్థితి ఉంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమి యొక్క ప్రభావం రేపు అత్యంత క్రియాశీలకం కాబోతుంది అనేటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక సత్తా బజార్ మార్కెట్కు సంబంధించి దేశవ్యాప్తంగా జరిగేటువంటి అనేక బెట్టింగ్స్ కానీ, అనేకమైనటువంటి వీటన్నిటికీ ఏ స్టేట్లో ఎవరు గెలుస్తారు, ఎక్కడ ఎవరు గెలుస్తారు, ఏ ఎంపీ ఎవరు గెలుస్తారు, ఏ ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారు, ఇట్లా ప్రతి అంశాన్ని వాళ్ళు చాలా నిశితంగా, చాలా కూలంకుషంగా, చాలా సర్వే సంస్థల ఆధారంగా, చాలా గ్రౌండ్ రియాలిటీని పరిశీలించిన తరువాత వాళ్ళు ఈ కౌంటింగ్ అంతా వేసేటువంటి పరిస్థితి ఉంటుంది. వారు ఇచ్చినటువంటి ఒక అభిప్రాయాలు ఆ విధంగా ఉన్నాయి. మరి ఇదే అంశానికి సంబంధించి మరింత విశ్లేషణ, ఎన్డీఏ కూటమి ఏర్పడటంలో మరి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ప్రభావం ఎలా ఉంటుంది అని అంటే